పేట మండల కలెక్టర్ ఓ ఆనంద్ పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు మంచం నుండి లేవలేని స్థితిలో ఉన్న పులి సుమనీటికి వెళ్లి పదిహేను వేల పింఛన్ నుంలో ఎనభై మూడు సంవత్సరాలు వయోవృద్ధులతో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ మాట్లాడారు లైట్ ఫోకస్ ఇచ్చుకోండి నాది పక్కన కొంచెం ఫాస్ట్ గా చేయండి ఫాస్ట్ గా ఫాస్ట్ ఇలా लवली చిట్ టి ఇలా చూడండి అవదరా లేక కెమెరా సెట్ ఐదు నిమిషం కొంచెం మనం పంచేనమ్ దీని తర్వాత చేయండి అది అయితే ఫస్ట్